Vemulawada అర్బన్ మండలం సంకేపల్లి గ్రామంలోని are and are కాలనీలో అక్రమ కట్టడాలు ఆపాలని, అలాగే కొందరు అక్రమార్కులు ఖాళీ స్థలాలపై కన్నేసి కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్నారని కాంగ్రెస్ పార్టీ జిల్లా ఎస్ఎస్ఎల్ ఉపాధ్యక్షులు పండుగ పరశురాం అన్నారు. సోమవారం vemulawada తహసీల్దార్ కార్యాలయంతో పాటు ప్రజావాణిలో అక్రమాలకు పాల్పడుతున్న వారిపై ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. అక్రమ కట్టడాలతో పాటు భూములపై కన్నేసిన వారిపై చర్యలు తీసుకొని భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు మరోసారి జరగకుండా చర్యలు తీసుకోవాలని కోరారు.
సార్, ఇది మన జీపీకి సంబంధించినటువంటి ఫ్రంట్ ఆఫ్ ల్యాండ్ మొత్తం జీపీకి సంబంధించిన ల్యాండ్ సార్. ఇది పడమటి వే పడమటి వే ఆ ప్లాట్. నేను ఏం చేసిన అంటే ఇది ర్యాంప్.
గ్రామ are and are కాలనీలో గల పరిధిలో గలటువంటి ఎవరైతే పట్టాలు పొంది ఉన్నారో ఆ పట్టాల ముందు కానీ ప్రక్క పొంటి కానీ పట్టాల వెనుక ఉన్నటువంటి ఖాళీ స్థలాలు ఏవైతే గ్రామ పంచాయతీ పరిధికి చెందబడి ఉన్నాయో వాటి స్థలాలను కూడా అక్రమంగా కబ్జా చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అట్టి విషయంపై ఈరోజు సానుకూలంగా అధికారులను కలవడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి వారికి త్వరలోనే నోటీసులు పంపించడం జరుగుతుంది. వాటి కట్టడాలను అక్రమ అక్రమ కట్టడాలు ఎవరైనా ఉంటే తొలగిస్తామని చెప్పేసి మరియు అట్టి అక్రమ కట్టడాల నిర్మాణాలను నిర్మాణాలను ఆపుదల చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. కావున అధికారులు తక్షణమే స్పందిస్తారని, అటు అక్రమ కట్టడాలను పునరావృతం కాకుండా అడ్డుకుంటారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఇలాంటి చర్యలు ఇంకొకసారి చేపడితే కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. ఈరోజు సోమవారం కాబట్టి ప్రజావాణి దరఖ ప్రజావాణి ఉండడం వల్ల ప్రజావాణిలో దరఖాస్తు చేయడం జరిగింది. అందుకు గాను కూడా అధికారులు తొందరలోనే నోటీసులు పంపించడం జరుగుతుంది. వారిపై ఒకవేళ చర్యలు కూడా తీసుకునే ఉంటుందని చెప్పేసి అధికారులు తెలియ తెలియజేయడం జరిగింది.